ప్రముఖ నటి ఖుష్బు కుమార్తె అనందిత, మణిరత్నం దర్శకత్వం వహించిన థగ్ లైఫ్ చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసింది. తన తండ్రి సుందర్ సిని పక్కనబెట్టి ఈ అవకాశాన్ని ఎంచుకున్న ఆమె సాహసానికి ఖుష్బు అభినందనలు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభైలలో బాలనటిగా సినీరంగ ప్రవేశం చేసిన ఖుష్బు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన వరుషం పదహారు చిత్రం ద్వారా తమిళ సినీ పరిశ్రమలో హీరోయిన్గా పరిచయం అయ్యారు. చిరంజీవి, వెంకటేష్, రజనీ, కమల్, ప్రభు, విజయకాంత్, సత్యరాజ్ వంటి అగ్ర హీరోల సరసన నటించారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. భర్త దర్శకుడు సుందర్ సితో కలిసి అవ్ని సినీమాక్స్ అనే నిర్మాణ సంస్థను కూడా నడుపుతున్నారు. టీవీ సీరియల్స్ను నిర్మిస్తూ, దర్శకత్వం వహిస్తూ, నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇటీవల సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన అన్నాత్తేలోనూ, విజయ్ సరసన వారసుడులోనూ నటించారు ఖుష్బూ. మరోవైపు తెలుగులో జబర్దస్త్ కామెడీ షోకి ఆమె జడ్జ్గా వ్యవహరిస్తున్న విషయానికి తెలిసిందే. రెండువేలు సంవత్సరంలో దర్శకుడు సుందర్ సిని ప్రేమించిన పెళ్లి చేసుకున్నారు ఖుష్బూ. వీరికి ఇద్దరు కుమార్తెలు అవంతిక, అనందిత. పెద్ద కూతురు అవంతిక విదేశాల్లో ఫిల్మ్ కోర్స్ చేస్తున్నారు. చిన్న కూతురు అనందిత మేకప్, బ్యూటీ రంగంలో పనిచేస్తున్నారు. మేకప్, బ్యూటీ రంగంలోకి అడుగుపెట్టాలనుకునేవారికి శిక్షణ ఇచ్చేందుకు మేకప్ అకాడమీని కూడా నడుపుతున్నారు. మేకప్, బ్యూటీ రంగంలో పనిచేస్తున్న అనందిత ఇప్పుడు సినీ రంగంలో అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుపెట్టారు. మణిరత్నం దర్శకత్వం వహించిన థగ్ లైఫ్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పని చేయడం విశేషం. థగ్ లైఫ్ సినిమా విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న తరుణంలో, థియేటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ల జాబితాలో అనందిత పేరు ఉన్న ఫోటోను ఖుష్బు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఒక తల్లిగా, మణిరత్నం సినిమాలో ఆయన శిష్యురాలిగా నా కూతురు పేరును చూడటం చాలా గర్వంగా ఉంది. కాలు విరిగిన కారణంగా ఆమె ఆ సినిమాకి పూర్తిగా పనిచేయలేకపోయింది. అయినప్పటికీ, తన వంతు కృషి చేసింది. మణిరత్నం నుంచి ఆమె నేర్చుకున్న విషయాలు జీవితాంతం ఉపయోగపడతాయి. ఆ అనుభవం నిజంగా విలువైనది. మీ ఉదార స్వభావానికి, ఆమె పేరును స్క్రీన్పై చూపించినందుకు ధన్యవాదాలు సార్ అని రాసుకొచ్చారు ఖుష్బూ. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. అయితే అవంతిక తండ్రి సుందర్ సి దర్శకుడు. కావాలనుకుంటే ఆయన సినిమాలకే అసిస్టెంట్గా పనిచేయోచ్చు. కానీ సొంత తండ్రిని పక్కన పెట్టి మణిరత్నం చిత్రానికి ఆమె అసిస్టెంట్గా పనిచేయడం విశేషం. అనందిత తన తొలి అడుగును సినీ రంగంలో పెట్టింది. మణిరత్నం వంటి దిగ్గజ దర్శకునితో పనిచేసిన అనుభవం ఆమె భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.